ఈరోజు మన గౌతమి గారు ఓంకారేశ్వర స్వామి సన్నిధిలో హనుమాన్ చాలీసా అని జరిగింది సో మీరు హనుమాన్ చాలీసా జరుగుతుందండి మన ఘాట్లో మన ఘాట్లో మన ఘాట్లో ఈరోజు హనుమాన్ చాలీసా జరుగుతుంది అనమాట कनकाधिक ब्रह्मा मुस नारद सारद सहित कुबेर दिख पाल जहां सकेगा उपकार सुखी वही राम मिला

ರಿ ಅಸುರ ಮಾರೇ ರಾಮಚಂದ್ರ ಕೇ ಸವಾರಿ तरा अनमात भीवा, चैन्टात से अनमान चुदावई, मना प्रमावच दाज्यान चो लावई, साभापर जामुत पस्के नाज्या, जीने के जाज्या तलको मताज्या, आूरे मन्योरत जो कोई लावई, तुम्हारे के सदाल तुम्हारे को रामो जन्म जन्म के दुख भी सराई सकाल रघु बन पुरे जहाँ जा जन्म हरी बात कहे और देवता कीर्तन करी हनुमत देगी सर्व दुख करी संक सब दे जो तुम्हें नहीं हनुमत बन

చూడమని చూడామని అంటే బంగారం అంటే కొంగు అంటే కొంగు బంగారం అమ్మవారే సాక్షాత్ లక్ష్మీదేవి అమ్మవారు చూడమని అంటే అది ఇంకా ఆభరణానికి విలువ కట్టలేము అలాంటి ఆభరణం రాముల వారికి ఆ అమ్మవారు చూశాను నేను అని అనుమతి చెప్పడానికి ఇచ్చ ఇచ్చిందట అందువల్ల ఆయన అది పట్టుకుని స్వామి వచ్చారు అందువలన ఎప్పుడైనా సరే ఐశ్వర్య కారణం అంటే అప్పాలమాల అంటే స్వామివారికి మహా ఇష్టం ఇందుకనే ఒకటి చూడమని రూపంలో ఉంటుంది ఆ సైజులో రెండవది ఏంటంటే ఎటువంటి దోషాలు ముఖ్యంగా కేతు గ్రహదోషం అలాగే మంగళార కుజ గ్రహ దోషం వారు అప్పాలమాల స్వామికి సమర్పిస్తే ఐశ్వర్య కారణం వివాహం కాని వారికి తొందరగా వివాహం అవ్వడం సంతానం ఇవన్నీ కూడా అప్పాలమాల ఉన్న ఉన్న లక్షణాలు ఆ ఇరవై ఏడు మాల సమర్పణ ఎప్పుడైతే చేస్తామో స్వయం ఖచ్చితంగా అనుగ్రహిస్తారు అక్కడ మహిమానికైన అప్పాలమాలి మరి గారిమాల అంటే ఒక వడమాల ఒక మరోగ్యంగా ఉన్నాడని చెప్పడం ఏంటంటే వెనకాల ఉన్న వెనుపూస వెనుపూస ఎప్పుడైతే నిట్టారుగా వస్తుందో మనిషి సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క ఆ వెన్నుపోస నిటారుగా నిలిపేది మినుము మినుము ఎక్కువగా దోశలు గారెలు ఈ మినుముతో సంబంధించిన పదార్థాలు దాని వాతగోళం ఉండదు మనిషిని ఆ వెన్నుపోసు నిలబెట్టేది మినుము కాబట్టి ఆ మాషక్రమాల ఆరోగ్యానికి ప్రత్యేకగా స్వామివారికి సమర్పిస్తాం దాన్ని మాష క్రమాల ఈరోజు హనుమాన్ చాలీసా చాలా అద్భుతంగా జరుగుతుంది పాడిన వారు కూడా వెనకాల గౌతమ్ బాటలు ఎవరైతే కూర్చున్నారు వారు కూడా వింటే ఆ యొక్క కౌంటింగ్ కూడా మేము తీసుకుంటాం ఎందుకంటే కోటి హనుమాన్ చాలీసాల భాగంగా ఈరోజు ఓంకారేశ్వర స్వామి ఆలయంలో పదహారు సార్లు హనుమాన్ చాలీసా చేస్తాం ఆల్రెడీ పది సార్లు అయిపోయింది ఒక పావు గంటలో ఆరుసార్లు పారాయణ కూడా జరుగుతుంది ఇప్పటిదాకా పాడినవారు పాడదామని అనుకుని అనుకున్న వారు కూడా అందరూ కూడా మాతో కలిసి కొంచెం కలిపి పాడండి ఇదే విధానం మీరు ఇంట్లో చేసుకోవచ్చు ఎన్నిసార్లు చేసుకోవచ్చు ఎప్పుడైనా చేసుకోవచ్చు